Hi friends, welcome back to my channel ANJI TNT. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటో చూద్దాము. యాక్చువల్లీ నేను ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ ఒక సోనీ హార్డ్ డిస్క్ తీసుకున్నాను. నేను సోనీ హార్డ్ డిస్క్ ఇది ఏంటంటే చాలా రోజులు వాడలేదు, పక్కన పెట్టేసినాము. ఇప్పుడు చెక్ చేస్తే ఇది కనెక్ట్ అవుతుంది, రిమూవ్ అవుతుంది. అంటే మామూలుగా అలా డిటెక్ట్ అయినట్టు చూపిస్తుంది. మన డాటా కాపీ పెడదామంటే రిమూవ్ అవుతుంది, మళ్ళీ కనెక్ట్ రిమూవ్ కనెక్ట్ రిమూవ్ ఇట్లా అవుతుంది అనమాట. ఇది పాడైపోయిందని చెప్పి యాక్చువల్ నేను ఏం చేస్తున్నా అంటే ఒకటి సాన్ డిస్క్ SSD తీసుకున్నా. ఇది హార్డ్ డిస్క్. హార్డ్ డిస్క్ SSDకి ఏంటంటే దీనిలో సిడీస్ ఉంటాయి అన్నమాట. దీంట్లో ఈ చిప్ సిస్టమ్తో నడుస్తుంది. అంటే లేటెస్ట్ వర్షన్ ఇప్పుడు మొత్తం చిప్ సిస్టమ్ అయిపోయింది కాబట్టి ఆ విధంగా ఇప్పుడు కొంచెం లేటెస్ట్ టెక్నాలజీతోని ఈ విధంగా ఇట్లా చిన్నగా ప్లస్ ఎక్కువ స్టోరేజ్ మంచిగా స్మార్ట్గా తయారు చేయడం జరిగింది. ఇది SSD, ఇది హార్డ్ డిస్క్ అనమాట. ఇది ఓల్డ్ మోడల్, ఇంకా ఇంతకన్నా ముందు ఇంకా పెద్దగా ఉండేటి అనమాట. ఇది అప్పుడు నాకు సుమారుగా 5-6 థౌసండ్ ఏమో పడింది, తీసుకున్నాను. ఇది ఇప్పుడు 17,000 రూపీస్ ఉంది. నేను ఆల్రెడీ తీసుకున్నాను, EMI conversion చేసుకున్నా, తీసుకున్నా, దీని అమౌంట్ క్లియర్ అయిపోయింది. చాలా స్లిమ్ ఉంది. ఇది ఓన్లీ సిస్టమ్స్కి వాటికి వీటికే కనెక్ట్ అవుతుంది. ఇది అట్లా కాకుండా మొబైల్స్ కూడా కనెక్ట్ అవుతాయి. దీనికి వేరే డిఫరెన్స్ అదనమాట. ఓకే, ఇది పక్కన పెట్టేసుకుందాం. యాక్చువల్లీ ఏమైందంటే ఇది పాడైపోయిందని చెప్పి పక్కన పెట్టేసిన అనమాట. మళ్ళీ అది కొన్న తర్వాత ఒకసారి ఏం చేసిన అంటే దీనికి చెక్ చేద్దామని చెప్పి ఈ కేబుల్ ఫాల్ట్ ఉందని చెప్పి ఒక కేబుల్ తీసుకుని రావడం జరిగింది, కొత్త కేబుల్. ఒక 2 కేబుల్స్ చేంజ్ చేసినా అయినా కూడా దీని ప్రాబ్లం రెక్టిఫై కాలేదు. ఈ రెక్టిఫై కానప్పుడు ఉంటే డస్ట్బిన్లో ఉండాలి లేకపోతే యూజ్లో ఉండాలని చెప్పి అనిపించింది అనమాట. ఉత్తగా అన్యూజ్గా ఇంట్లో పడేస్తే కూడా మనకు ఉత్తగా వేస్టేజ్ తయారవుతూ ఉంటుంది కదా, అందుకొరకే దీన్ని ఎట్లా చేద్దామని చూసిన దీని గురించి యూట్యూబ్లో కొంచెం సెర్చ్ చేసిన దాన్ని మనం ఇప్పుడు ఒక జుగాడి చేసి ఇది నడిచే విధంగా మనం ఒక ప్రయత్నం చేద్దాం, చూపిస్తాం మీకు నేను. ఓకే, మనం చూద్దాం. ఫస్ట్ మనం ఏం చేద్దామంటే దీన్ని ఇప్పుదాం అన్నమాట. ఇప్పి ఇందులో హార్డ్ డిస్క్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసి వేరే ఒక కేసు నేను ఆఫ్లైన్లో పర్చేజ్ చేసిన. ఇది ల్యాబ్ కేర్ అని చెప్పి ఒక కేసు. ఇదేంటంటే ఇందులో ఉన్న హార్డ్ డిస్క్ని దీనిలోకి ఇన్సర్ట్ చేసి, ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇది కనెక్టర్ ప్రాబ్లం ఉంది అనిపిస్తుంది. కనెక్టర్ అయినా లేకపోతే ముందు ఒక చిప్ ఉంటుంది కదా, ఆ చిప్ ఫాల్ట్ ఉంది అని అనిపిస్తుంది నాకు. మనం ఏం చేద్దామంటే దీన్ని ఓపెన్ చేసి దీనిలో ఇన్సర్ట్ చేసి మనం చెక్ చేద్దాము. ఓకే అయిందనుకో మనకు ఒక 5-6 థౌసండ్ అంటే మినిమం 1 TB hard disk. ఇది Sony 1 TB hard disk. దీన్ని ఓపెన్ చేసి దీనిలో ఎలా ఉంది అసలు ఈ కనెక్టర్ చూద్దాము మనము. యాక్చువల్లీ నేను ఓపెన్ చేసి ఏం చేసిన అంటే ఓపెన్ చేసి ఇక్కడ ముందు ఈ చిప్ ఉంది కదా, దీన్ని మనం ఈ ఛార్జింగ్ ఈ కనెక్టర్ ఉంది కదా, ఈ కనెక్టర్ ఇట్లా ప్రాబ్లం ఉండొచ్చు అని చెప్పి దాన్ని రీసాల్డరింగ్ చేసిన. అయినా కూడా సేమ్ ప్రాబ్లం, రీడ్ కావట్లేదు, కనెక్ట్ అవుతుంది, రిమూవ్ అవుతుంది. దీన్ని మళ్ళీ ఒకసారి మీ ముందు ఓపెన్ చేసి దీన్ని ఎట్లా ప్రాసెస్ చేయాలని చూద్దాం. దీన్ని ఓపెన్ చేయాలంటే ఇట్లా 4 రబ్బర్స్ వస్తాయన్నమాట. ఇట్లా పెడితే కదలకుండా ఉండడం కొరకి రబ్బర్స్ ఇస్తారు. ఈ రబ్బర్స్ని రిమూవ్ చేయాలి ఫస్ట్. ఈ రబ్బర్స్ని మనం రిమూవ్ చేద్దాము. ఒకటి, 4 స్క్రూస్ వస్తాయి మొత్తము. యాక్చువల్లీ దీని కిందనే వస్తాయి అనమాట. దీనికి స్క్రూస్ ఏడున్నాయో అర్థం కాదు, అసలు దీన్ని ఎట్లా ఓపెన్ చేయాలో కూడా అర్థం కాలేదు ఫస్ట్ నాకు. మెల్లగా నేను చూస్తే నాకు అర్థమైంది అనమాట. ఓకేనా, మనం ఏదైనా ఒకటి చేయాలి కదా అనే ఉద్దేశంతోనే దీన్ని ఓపెన్ చేద్దామని చేస్తున్నా. ఎందుకంటే ఇది అన్యూజ్గా ఉంటే బాగుండదు, నడిస్తే నడిస్తే లేకపోతే పాడైపోతుంది. అంతేగాని మనం ఖాళీగా ఉత్త ఇంట్లో పెట్టుకుంటే కూడా వేస్టే కదా, డస్ట్బిన్లో పడేయచ్చు, వేస్టేజ్లో పడేయచ్చు అనమాట. అట్లా కాకుండా జస్ట్ ఇంట్లో స్టోరేజ్ లాగా పెట్టుకుంటే కూడా ఉత్త స్టోరేజ్ వేస్ట్. ఓకే, దీన్ని స్క్రూస్ ఓపెన్ చేద్దాం మనం ముందుగా. దీనికి 4 స్క్రూస్ వస్తాయి ఇట్లా చిన్నగా. ఈ స్క్రూస్ ఓపెన్ చేసిన తర్వాత మనము మెల్లిగా దీన్ని ముందుకైనా వెనకకైనా అందాము. ఎట్లా అంటే దీని నుంచి హార్డ్ డిస్క్ వస్తుంది అనమాట. ఓకేనా, సోనీ చూసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేద్దాం మనం. పక్కన పెట్టేస్తే మనకి ఓపెన్ చేయగానే హార్డ్ డిస్క్ ఇట్లా చూపిస్తుంది అనమాట. ఓకేనా, దీంట్లో నుంచి మనం మెల్లగా ఓపెన్ చేద్దాం. ఫస్ట్ మనం ఇది రిమూవ్ చేద్దాము, పక్కన పెట్టేద్దాం మనం. పక్కన పెట్టగానే ఇట్లా కనెక్టర్తో ఇది కనిపిస్తుంది. మనం మెల్లిగా దీన్ని ఓపెన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇట్లా ఓపెన్ చేయగానే మనకు హార్డ్ డిస్క్ వచ్చింది. ఇంకొక మిరాకిల్ ఏంటంటే యాక్చువల్లీ సోనీ హార్డ్ డిస్క్ ఇది. నేను సోనీ హార్డ్ డిస్క్ తీసుకున్నా. దీన్ని ఓపెన్ చేసి చూస్తే ఇది ఏంటో మిరాకిల్ నాకు అర్థం కావట్లేదు. దీనిపైన ఆల్రెడీ సామ్సంగ్ డ్రైవ్ ఉంది ఇందులో, దీనిపైన చూసుకోవచ్చు సామ్సంగ్ 1TB hard disk అని దీనిపైన ఉంది. అంటే నేనేమనుకున్నా అంటే నాకు తెలియదు కదా, చాలామంది హార్డ్ డిస్క్ ఓపెన్ చేసి ఎవరు చూడరు కదా, సోనీ అంటే లోపల ఇంటర్నల్ కూడా హార్డ్ డిస్క్ కూడా సోనీ ఉంటుంది కావచ్చు అని నేను అనుకున్నాను. కాకపోతే నేను యూట్యూబ్లో కొన్ని సెర్చ్ చేసిన, ప్లస్ నేను సెర్చ్ చేసిన, కొన్నిట్లో సిగెట్ ఉంది, కొన్నిట్లలో ఇంకా వేరే కంపెనీ ఉంది, నాకేమో సామ్సంగ్ వచ్చింది. అంటే లోపల హార్డ్ డిస్క్ ఏదో ఉంటుంది, మనకి పైననేమో సోనీ అని ఉంటుంది అనమాట. ఓకేనా, ఇది ప్రాసెస్. దీన్ని ఓపెన్ చేస్తే మనకు ఓవరాల్గా తెలిసింది ఏంటంటే ఈ కనెక్టర్లో ఫాల్ట్ ఉందని అనిపించింది. ఫస్ట్ దీన్ని మనం ఓపెన్ చేద్దాము. ఓపెన్ చేస్తే ఇట్లా వస్తుంది అనమాట. నేనేం చేసిన అంటే దీన్ని ఓపెన్ చేసి దీన్ని మామూలుగా మనది మొబైల్ టెక్నీషియన్ కదా మనము, దీన్ని ఓపెన్ చేసి కనెక్టర్స్ మొత్తం రిసాల్డరింగ్ చేసేసి ఇక్కడ కూడా ఈ కనెక్టర్ రిసాల్డరింగ్ చేసిన. నాకు ఏమనిపించింది అంటే కనెక్టర్ రిమూవ్ అవుతుందంటే మనం ఫోన్లో ఛార్జింగ్ పెట్టి తీస్తే రిమూవ్ కనెక్టర్ అని ఎట్లా పడుతుందో ఇది కూడా అదే ప్రాబ్లం ఉండవచ్చు మేబీ అని చెప్పి దీన్ని అసలు రీజన్ నేను ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటంటే కనెక్టర్ పోయింది కావచ్చు అని ఓపెన్ చేసిన. ఓపెన్ చేసినాక ఇది ఇండివిజువల్ ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుంది అని చెప్పి మామూలుగా సిస్టమ్స్ హార్డ్వేర్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది, కానీ మనకు మామూలుగా ఇంట్లో మనం చిన్న చిన్న ఇట్లా టెక్నీషియన్ చేసే వాళ్ళకి ఇది ఐడియా ఉండదు అనమాట. అయితే నేను ఏమనుకున్నా అంటే ఇది ఇండివిజువల్ దొరుకుతుంది కావచ్చు, మనం బయట యూజ్ చేసుకుందాము, దీన్ని కనెక్ట్ చేసేసుకుంటే ఇండివిజువల్ దొరికితే యూజ్ చేసుకుందాం అని చెప్పి అనుకున్నాను. ఫస్ట్ దీనికి నేను ఒక కేబుల్ తీసుకొచ్చిన, కొత్తది. ఈ కేబుల్ కాదు, ఇంకో కేబుల్ తీసుకొచ్చిన. ఆ కేబుల్ కనెక్ట్ చేస్తే కూడా మనకి ప్రాబ్లం సాల్వ్ కాలేదు. అప్పుడు అనుకున్నా ఏమన్నా నన్ను దీన్ని ఓపెన్ చేసిన, చూసిన తర్వాత నాకు ఏమనిపించింది, మా ఫ్రెండ్ కాల్ చేసిన. కాల్ చేస్తే ఇట్లా ఇండివిజువల్ దొరుకుతుందా అంటే దొరుకుతుంది అని చెప్పాడు. అన్నాక నేనేం చేసిన, మన కరీంనగర్లో ఆఫ్లైన్లో మామూలుగా కంప్యూటర్ హార్డ్వేర్ సామాన్ దొరుకుతుంది కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు నాకు ఇట్లా ఉంటుంది, ఇందులో ఇన్స్టాల్ చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు చూపించారు. ఓకే, మనం ఇది ఏం కంపెనీ అంటే ల్యాబ్స్ కేర్ అని ఉంది, ల్యాబ్ కేర్ అని ఉంది, ల్యాబ్ కేస్ SSD casing అని చెప్పి ఉంది. 3.0. ఇది విండోస్కి, సిస్టమ్స్కి, వీటికి అన్నిటికీ సపోర్ట్ అవుతుంది అనమాట. అంటే మ్యాక్ కానీ విన్ కానీ ఇట్లా. దీనిపైన USB 3.0 అని ఉంది. 26 crore product solve అయిపోయిందని చెప్పి దీని మీద రాసింది. ఓకే, ఇది బాగుంది. దీని సర్వీస్ సెంటర్స్ 102 ప్లస్ సర్వీస్ సెంటర్స్ ఉన్నాయని చెప్పి ఉంది. Plus 25 plus branches and 21,000 plus dealers ఉన్నారు. ప్లస్ నేషనల్ వైడ్ వారంటీ ఉంది దీనికి. మిలియన్స్ ఆఫ్ హ్యాపీ కస్టమర్స్ ఉన్నారని చెప్పారు. దీన్ని చూస్తే నాకు కూడా హ్యాపీ అని అనిపిస్తుంది. ఇది support max 4 TB hard disk వరకు సపోర్ట్ అవుతుందని చెప్పి దీనిపైన ఉంది. ఓకేనా, దీన్ని MRP ఇంకా ఏమేమి ఉందో చూద్దాం. దీన్ని ఇది చైనాలో తయారైంది. ఓకేనా, దీని MRP వచ్చేసి దీనిపైన 1329 రూపీస్ ఉంది. యాక్చువల్లీ ఇది మనకు జస్ట్ 380 రూపీస్ పడింది. ఇంకా వేరే ఇంకొకటి అడిగాను నేను, వాళ్ళు జస్ట్ 350 చెప్పారు. కాకపోతే వాళ్ళ అవైలబుల్ లేదని చెప్పారు. అది వేరే కంపెనీ. అంటే ఇది కొంచెం ఒక 50-100 రూపీస్ అప్ డౌన్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే కంపెనీ బట్టి డిఫరెన్స్ అవుతూ ఉంటుంది. ఓకే, ఓవరాల్గా బాగుంది. దీన్ని ఒకసారి మనం ఓపెన్ చేద్దాము. అంటే ఇది మొత్తానికి పనికి రాదు అనుకున్న దాన్ని పనిచేసే విధంగా ఇది పనిచేస్తుందని చెప్పారు. ఓకే, ల్యాబ్ కేర్ అని చెప్పి ఇట్లా వచ్చిందనమాట. నేనేమనుకున్నా అంటే పనిచేస్తుంది, ఇంట్లో పనిచేస్తుంది, ఇంట్లో పని చేయకపోతే కిట్ తీసి దీనికి వేద్దామని అనుకున్నా. ఓకే, చూద్దాం మనము. ఇంకా దీంతో ఏమేమి ఇచ్చారంటే ఇట్లా ఒక ప్లాస్టిక్ దానిలో పెట్టి ఇవ్వడం జరిగింది. ప్లస్ ఒక కేబుల్ ఇవ్వడం జరిగింది. కేబుల్ కూడా బ్రాండ్గా బాగుంది. ఓకేనా, ఇంకొక విషయం ఏంటంటే ఓ సూపర్, దీనికి ఇంత తక్కువ ప్రైస్లో ఒక లెదర్ పౌచ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇన్ కేసు ఇది డ్యామేజ్ కాకుండా, ఎందుకంటే కొంచెం ఈ క్వాలిటీ అనేది నార్మల్గా ఉంది, మనం పెట్టిన ప్రైస్ కూడా తక్కువనే, పర్లేదు. ఓకే, బాగానే ఉంది. ఇది ఇందులో పెట్టుకోవడానికి డ్యామేజ్ కాకుండా ఇవ్వడం జరిగింది. ఓకే, చూసుకుందాం. ఒక రబ్బర్ ఇవ్వడం జరిగింది. అంటే మామూలుగా ఇన్ కేసు కొంచెం లూజ్ ఉంటే పెట్టుకుంటే ఇట్లా కాకుండా డిస్టర్బ్ కాకుండా అది. ఓకే, దీన్ని మనం పక్కన పెట్టేద్దాం. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు దీంట్లో ఉన్న హార్డ్ డిస్క్ని మనం దీనిలో ఇన్సర్ట్ చేద్దాం. ఫస్ట్ దీన్ని మనం ఓపెన్ చేద్దాం. దీనిపైన ఒక కవర్ ఇవ్వడం జరిగింది. కవర్ను రిమూవ్ చేద్దాం మనము. ఓకే, పక్కన పడేస్తాం మనం. ఇటు సైడ్ కూడా ఒక కవర్ ఇవ్వడం జరిగింది. కొంచెం తీస్తేనే మనకు నీట్గా అనిపిస్తుంది. ఓకే, చూసుకోవచ్చు ల్యాబ్ కేర్ అని చెప్పి ఎంత నీట్గా అనిపిస్తుందో. దీంట్లో ఏం లేదు, జస్ట్ ఒక చిప్ ఇవ్వడం జరిగింది. సేమ్ ఓల్డ్ మోడల్ కనెక్టర్ ఇవ్వడం జరిగింది. ఒక కేబుల్ ఇవ్వడం జరిగింది. కేబుల్ అయితే క్వాలిటీ బాగానే ఉంది. ఫస్ట్ దీన్ని మనం ఓపెన్ చేద్దాం.
ఓకే, ఈజీ ఓపెన్ చేయడం కూడా ఈజీగా ఉంది. కాకపోతే ఈ కనెక్టర్ డిస్టర్బ్ కాకుండా దీనికి ఒక 2 స్క్రూస్ వేసి ఇవ్వడం జరిగింది, చూసుకోవచ్చు మనము. సేమ్ టు ఐస్టీస్ కొంచెం మోడల్ చేంజ్ ఉంది, ఇదేమో లెఫ్ట్కి ఉంది, ఇదేమో మిడిల్లో ఉంది కనెక్టర్. ఓకే, పర్లేదు, బాగుంది. మనం దీన్ని కనెక్ట్ చేసి చూద్దాం మనము. ఇక్కడ పిన్స్ ఉంటాయి కదా, ఈ పిన్స్ మనం ఇట్లా ఇట్లా ఇష్టం ఉన్నట్టు పెడితే ఖరాబ్ అవుతుంది. ఇక్కడ పిన్స్ దీనికి ఎలా ఉన్నాయి, దీనికి ఎలా ఉన్నాయి చూసుకోవచ్చు. ఇక్కడ సింబల్స్ ఉన్నాయి, ఇట్లా ఇట్లా అని ఇట్లా కటింగ్ సింబల్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మనము. అది ఎట్లున్నాయో చూసి అట్లానే పెట్టాలి మనం. మిస్టేక్లో పెడితే ఏంటంటే హార్డ్ డిస్క్ ప్లస్ కేసు రెండు ఖరాబ్ అవుతాయి. ఓకే, మనము కరెక్ట్గా చూసినాము, ఇట్లా ఇన్సర్ట్ చేసేసిన. ఓకే, బాగుంది. ప్లస్ మనకు ఒక రబ్బర్ కూడా ఇవ్వడం జరిగింది, దాన్ని కూడా పెట్టే ప్రయత్నం చేద్దాం మనము. ఒక్క నిమిషం. ఇది దేనికోసం ఇవ్వడం జరిగిందంటే కదలకుండా ఉండడం కోసం కంపెనీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ చూద్దాం మనం ఇది మనకు యూజ్ అవుతుందా లేదా మరి. ఓకే, సూపర్గా ఫిట్ అయింది. పెట్టినాక బ్యాక్ సైడ్ ఇట్లా కనిపిస్తుంది మనకి. ఓకేనా, చూసుకోవచ్చు. మంచిగా సెట్ అయింది. నా హార్డ్ డిస్క్ పాడైపోతుందేమో అని చాలా బాధ ఉండే నాకు, ఎందుకంటే వేస్ట్ చేయొద్దు కదా. ఓకే, చూద్దాం. సూపర్ అంటే సూపర్గా సెట్ అయిందబ్బా. నేను అనుకున్న దానికన్నా సూపర్గా సెట్ అయింది ఇది. ఓకే, చూసుకోవచ్చు. ఓవరాల్గా హార్డ్ డిస్క్ మనకి 1 TB hard disk తయారైపోయింది. దీన్ని నేను సిస్టమ్ కనెక్ట్ చేసి ఎట్లా వస్తుందని చూద్దాము. ఓకేనా, చాలా బాగుంది ఇది, చూసుకోవచ్చు. ఓకే
ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనము హార్డ్ డిస్క్ ఇట్లా కనెక్ట్ చేసిన తర్వాత ఇట్లా లైట్ వచ్చుకుంటూ పోతుంది. ఇట్లా కేబుల్తో సిపికు కనెక్ట్ చేసిన తర్వాత డాటా కాపీ పెట్టిన, ఇట్లా బైక్ ట్రిప్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఇలా కాపీ పెట్టేసిన. కాపీ పెడితే ఆల్రెడీ 28% అయింది. అది ఎంత జీబీ అంటే టోటల్ 17 GB ఏమో చూపెట్టింది. ఇప్పుడు ఇంకా రిమైనింగ్ చూసుకోవచ్చు మనకు 2.8 GB ఉంది. ఒక 8 minutes సమయం పడుతుంది. 30% కంప్లీట్ అయింది, చూసుకోవచ్చు. ఓకేనా, ఇది 1 TB hard disk. మనం ఒకసారి నీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను నేను. ఇదిగో ఇక్కడ 931 GB చూపిస్తుంది. యాక్చువల్లీ ఇది నేను మొత్తం పాడైపోయింది అనుకున్న హార్డ్ డిస్క్ని ఈ విధంగా ఇంత సక్సెస్ఫుల్గా మనము చేయడం జరిగింది. ఓకేనా, ఓకే.
ఓవరాల్గా చూసుకోవచ్చు, ఇది మన హార్డ్ డిస్క్ది కనిపిస్తుందా? 31 GB copy పెట్టిన, total size 931, free space 900 GB, అంటే 31 GB data ఉంది. ఇట్లా మనం ప్రాపర్టీస్లోకి వెళ్తే కూడా మనకు చూపిస్తుంది కదా. ఇట్లా చూసుకుంటే 931 దాని కెపాసిటీ, 900 GB free space ఉంది, యూజర్ స్పేస్ వచ్చేసి 31 GB ఉంది. ఎంత అంటే చాలా ఫాస్ట్గా మంచిగా మనకు SSD లాగా వర్క్ చేస్తుంది. ఇదంతా నా డేటా స్టోరేజ్, ఇదంతా మంచిగా నీట్గా అంజీ పిక్స్ అని కొట్టగానే ఇట్లా వెంటనే ఓపెన్ అవుతుంది. ఇట్లా మెమొరబుల్గా ఏమైనా వీడియోస్ ఉంచుకోవడానికి చాలా పనిచేస్తుంది. యాక్చువల్లీ ఇది పాడైపోయింది అనుకున్నది పనిచేసింది, చాలా మంచిగా అనిపించింది నాకు. కాకపోతే ఇట్లా కనిపిస్తుంది మనకు బయటికి, కనిపించినా పర్లేదు, వర్క్ మాత్రం చాలా షార్ప్ ఉంది. ఇలా 2.0 ఉంటుందంట, 3.0 ఉంటుందంట. ఓవరాల్గా ఇది ఓకే.
ఓకే, ఓవరాల్గా మనం వీడియో చూసినాం కదా, మన సిస్టమ్ కనెక్ట్ చేసి ఏ విధంగా దీన్ని వర్క్ చేస్తుందో మనం చెక్ చేసాం కదా, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇది అప్పుడు నేను 6-7 థౌసండ్ పెట్టి కొన్నా, దీన్ని అసలు అప్పుడు వాడలేదు. ఇప్పుడు నేను ట్రావెలింగ్ అండ్ టెక్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఇది 1 TB hard disk అంటే not a joke, 1000 GB వరకు దీంట్లో స్టోరేజ్ చేయొచ్చు. ఎమర్జెన్సీలో ఎప్పుడైనా యూజ్ అయినది చాలా బెటర్గా ఉంటుంది. మొత్తం మీద అయితే ఇది మనము సోనీ అని కొన్నదాన్ని కాస్త మనం సామ్సంగ్గా తయారు చేసినాము. చాలా హ్యాపీ ఉంది, సూపర్గా ఫిక్స్ అయిపోయింది. కాకపోతే దానంతా బిల్డ్ క్వాలిటీ ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇది మెటల్తో తయారైంది, ఇది ప్లాస్టిక్తో తయారైంది. కొంచెం మామూలుగా యూజ్ చేసుకుంటే బాగుంటుంది, అందుకే రఫ్గా యూజ్ చేయకుండా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. చూసుకోవచ్చు, ఓకేనా. సూపర్గా వర్క్ చేస్తుంది. ప్లస్ స్పీడ్ కూడా చాలా బాగుంది. యాక్చువల్లీ ఫస్ట్ కొన్నప్పుడు చెక్ చేస్తే అప్పుడు నా సిస్టమ్ ప్రాబ్లమా ఏమో తెలియదు కానీ స్లో కాపీ ఉండుండే. ఇప్పుడు మాత్రం సూపర్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. నేను హార్డ్ డిస్క్ అంటే బాగా స్లో ఉంటుందేమో అనుకున్నా, పర్లేదు సూపర్గా ఉంది. ఓకే, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి please. Thank you for watching. జై హింద్.